భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో తెలుగువారి పండుగలు ఒక ప్రత్యేకమైనవండి. అందులో సంక్రాంతి అంటే కనుక ఒక మరీ ప్రత్యేకమైనదండి. అందులో కనుమ పండుగ రోజున వచ్చేటువంటి ప్రభల తీర్థం అనేది ఒక ప్రత్యేకత అండి. ఈ ప్రభల తీర్థం రోజునాడు ఊరంతా ఊరేగిస్తూ పంటకాలములను దాటుకుంటూ చేల మధ్య నుంచి ఒక ఉత్సవంలా ఊరేగించే అందమైన కార్యక్రమమే ఈ ప్రభల తీర్థం అండి. ఈ ప్రభల తీర్థం konaseema జిల్లాలోని అతిపెద్ద రెండవ ప్రభల తీర్థంగా పేరు పొందినటువంటి korlagunta అనే ప్రత్యేకమైన ప్రాంతం అండి. ఇది ఎక్కడో ఒకసారి తెలుసుకుందామండి. హాయ్ అండి, నేను మీ yvsvlogs. ఈరోజు andhrapradesh రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో ఉన్నటువంటి మామిడికుదురు మండలంలోని పెదపట్నం దగ్గరలో ఉన్నటువంటి korlagunta అనే ప్రాంతానికి వచ్చామండి. ఇక్కడ జరిగేటువంటి ప్రభల తీర్థం అనేది ఒక ప్రత్యేకమైనదండి. ఎందుకంటే తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్లో ప్రభల తీర్థానికి ఒక ప్రత్యేకత ఉందండి. అలాంటి ప్రభల తీర్థాన్ని రోజునాడు ఇక్కడ నేను ప్రభలను కట్టుకుని ఆ, konaseema ప్రాంతంలో ఉన్నటువంటి కొబ్బరి తోటల్లోంచి ఊరేగించుకుంటూ వచ్చి ఒక అందమైనటువంటి పంట కాలం దాటుకుంటూ వెళ్ళేటువంటి అందమైన కార్యక్రమం అండి. ఇక్కడ చూడండి, కనిపిస్తున్నటువంటి ప్రభల్ని అందంగా ముస్తాబు చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ జనంతో అంటే కుర్రవాళ్ళతో మోయించుకుంటూ యువతల నుండి పంట కాలం దాటుకుని అందమైన చేల మధ్యలోంచి వెళ్ళేటువంటి అందమైన కార్యక్రమం అండి. ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందండి. korlagunta అంటే గనక మనకి జగ్గంపేటలో జరిగేటువంటి అందమైన కార్యక్రమంతో ప్రత్యేకంగా పోటీ పడే అందమైన కార్యక్రమం అండి. ఇక్కడ తొమ్మిది ప్రభలు అనేవి ప్రతి సంవత్సరం వస్తుంటాయండి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినప్పటికి కూడా ఈ పెదపట్నం దగ్గరలో ఉన్నటువంటి ఈ కాలువను దాటేటువంటి అందమైన దృశ్యాలు చూడడానికి రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చేటువంటి జనాలతో కిటకిటలాడుతూ ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఈ ప్రభల తీర్థం అనేది ఎలా కనిపిస్తుందో.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ప్రభల్ని పంటకాలం దాటుకుంటూ ఇలా చేల మధ్యలోంచి అందమైన తోటలను దాటుకుంటూ ప్రభల తీర్థానికి వెళ్తారండి. ఇది చూడడానికి రాష్ట్ర నలుమూలల నుంచి జనాలు అనేది ఎగబడుతూ ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి, ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ప్రభల తీర్థానికి ప్రత్యేకంగా రాష్ట్ర నలుమూలల నుండి అటు తెలంగాణ, ఇటు వైజాగ్, అలాగే శ్రీకాకుళం, చిత్తూరు ఇలా రకరకాల ఊర్ల నుండి వచ్చేటువంటి ప్రజలందరూ ఈ తెలుగువారు, అదేనండి మన konaseema వాస్తవులు నడిపేటువంటి ప్రభల తీర్థాన్ని చూడడానికి వస్తున్నారండి. మన కొబ్బరి తోటల్లోంచి వచ్చేటువంటి ప్రభలను చూస్తే కనుక కళ్ళకి కనువింపులా కనిపిస్తుందండి. అలాంటి అందమైన దృశ్యాలు ఈ ప్రభల తీర్థంలో చూడొచ్చండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి కుర్రవాళ్ళు, అదేనండి యూత్ అంతా కలిపి ఈ ప్రభల్ని మోసుకుంటూ, అతిపెద్ద ప్రభల్ని మోసుకుంటూ తీసుకువెళ్తున్నారండి. ఈ ప్రభల్ని ప్రత్యేకంగా ఆ ఏటుగొట్టు దాటి వెళ్ళడానికి ఆ కాలువలు దాటుకుని వెళ్తున్నారన్నమాట. ఇలా అందమైన దృశ్యాన్ని చిత్రించడానికి మేము కొద్ది రిస్క్ చేసినా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రభలని అన్నిటిని అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి చూపిస్తున్నామండి. చూడండి, ఇక్కడ ప్రభల్ని పైకి ఎక్కించడానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకరి చేతులు ఒకరు సహాయం చేసుకుంటూ ఎక్కిస్తున్నారన్నమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదండి, ఏకంగా తొమ్మిది ప్రభల్ని ఇలా ఎక్కించుకుని అక్కడ ఉన్నటువంటి పంటకాలం దాటుకుంటూ అవతల వైపు వెళ్ళి అలా చేల దాటుకుని వెళ్తున్నటువంటి అద్భుతమైన దృశ్యాలే ఈ Korlagunta ప్రభల తీర్థం అండి. ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పంట చేలులు ఉంటాయండి. అంటే పంట కాలువ దాటిన తర్వాత ఈ కొబ్బరి తోటల్లోంచి దాటుకుంటూ వచ్చి చాలా మధ్యలోంచి బయలుదేరేటువంటి అందమైన దృశ్యాలండి. ఇక్కడ చూడండి, ప్రభలను అనేటిని ఎలా తీస్తున్నారో అందరూ. ఒకటి కాదు, రెండు కాదండి, ఏకంగా తొమ్మిది ప్రభలు వస్తున్నాయండి. అంటే ఒకదానికి ఒకదానికి గ్యాప్గా ఒక్కోదానికి ఓ పావు గంట గ్యాప్లో ఒక్కో ప్రభ అనేది రావడం జరుగుతుందండి. అంటే మనకి జగ్గం తోట ఎంత ఫేమస్సో అలాగే ఇక్కడ ఉన్నటువంటి Korlagunta అనే ప్రభల తీర్థం కూడా అంతే ఫేమస్ అండి. ఇక్కడ చూడండి, చాలా మధ్యలో వెళ్ళేటువంటి అందమైన దృశ్యాలను చూడడానికి కళ్ళుకి కనువింపులా కనిపిస్తుందండి. అలాంటి అద్భుతమైన దృశ్యాలే ఈ Korlagunta ప్రభల తీర్థం అండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి చిత్రాన్ని ప్రతి ఒక్కరు తమ సెల్ ఫోన్లో బంధిస్తున్నారండి. అలాంటి అద్భుతమైన దృశ్యాలు చూడడానికి మనకి ఆ అదృష్టం అనేది ఉండాలంటారు కదండి. అలాంటి ఆ పిక్చర్ తీయడం కోసం మేము చాలా మధ్యలోకి వెళ్ళి ఆ వీడియోని షూట్ చేస్తున్నామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి దృశ్యాన్ని మీకు కనిపించే విధంగా ఈ షాట్లనే తీయడం కోసం మేము సెల్ ఫోన్ పెట్టుకుని కిందకి దిగి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ చూపిస్తున్నామండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి చూస్తుంటే కనుక ఒక ప్రభ వెనకాల ఒక ప్రభ అనేది వెళ్తుంటే ఎంత అందంగా కనిపిస్తుందో. ఇటువంటి అద్భుతమైన లొకేషన్స్ అనేవి మన konaseema ప్రాంతాల్లో కనిపిస్తాయండి. అంటే ప్రపంచంలో ప్రభల తీర్థం అనేది మొదటి స్థానంలో ఉన్నటువంటి జగ్గం తోట అయితే కనుక Korlagunta అనేది రెండవ స్థానంలో మిగులుతుందండి. ఎందుకంటే మన ఆచార్య వ్యవహారాలు అనేటివి ప్రత్యేకమైన శైలిలో చూపించేటువంటి అందమైన ప్రభల తీర్థమే ఈ Korlagunta ప్రభల తీర్థం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి జనాలు చూడండి, ఇక్కడ చుట్టూరు కనిపిస్తున్నటువంటి ఏటుగొట్టు పైన ఉన్నటువంటి జనాలందరూ చూస్తే కనుక రాష్ట్ర నలుమూలల నుండి వచ్చినటువంటి జనాలందరూ తమ సెల్ ఫోన్తో ఇక్కడ ఉండేటువంటి దృశ్యాలను చిత్రించడానికి ప్రయత్నిస్తున్నారండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ప్రత్యేకంగా కనిపించాలనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఈ వీడియోని షూట్ చేస్తున్నామన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు ప్రతిదీ, అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ ప్రభని కిందకి తీసుకొచ్చి ఈ కాలువ మధ్యలోంచి, అదేనండి పంట కాలువ మధ్యలోంచి కిందకు వస్తున్నారండి. అలాగే చాలా మంది ఉత్సాహంతో ఆ కాలువలో దిగుతూ ఉన్నారన్నమాట. వాళ్ళందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు కూడానే. చూడండి, ఇక్కడ ఉండేటువంటి ప్రభల తీర్థం అనేది ఎలా కనిపిస్తుందో. అలాగే ఈ ప్రభలను దింపడానికి పడేటువంటి కష్టం కూడా ఇక్కడ చూస్తుంటే మనకు తెలుస్తుందన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, జనాలందరూ వచ్చి మళ్ళీని ఆ ప్రభలను పైకి లేపి కిందకు దింపుతున్నారన్నమాట. ఆ ప్రాసెస్ అనేది డౌన్ లో ఉండడం వల్ల కూడా చాలా మంది ఒకరి హ్యాండ్ అనేది ఒకరికి ఇచ్చుకుంటూ జాగ్రత్తగా బాగా డౌన్ అవ్వకుండా చూసుకుంటూ ఆ ప్రభలను నిలబెట్టుకుంటూ అందమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. ఇక్కడ ప్రభల తీర్థం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి తెలుగు సాంస్కృతికంగా చెప్పవచ్చండి. అంటే మన సంస్కృతి సాంప్రదాయాల్లో చాలా ఆచార్య వ్యవహారాలు ఉన్నాయండి. అలాంటి ప్రభల్ని ఊరంతా ఊరేగించుకుంటూ ఇలా పంట కాలంలో దాటేటువంటి అద్భుతమైన దృశ్యాలు చూడాలనుకుంటే గనక మన andhrapradesh లో ఉన్నటువంటి Korlagunta అనే అందమైన ప్రాంతానికి రావాలండి. ఇది చూడడానికి చాలా మంది సినిమా వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ కానీ ఇక్కడికి వచ్చి వీడియోస్ తీసుకోవడం కానీ సినిమా షూటింగ్ చేసుకోవడం కానీ చేస్తారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు ఇలా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు మోసుకుంటూ తీసుకుని అక్కడున్న ఒకరి చేతి ఒకరు పట్టుకుని లాక్కుంటూ పైకి ఈ ప్రభను ఎక్కిస్తున్నారు అనమాట. ఇలా ఎక్కించుకుని మళ్ళీ చేలగొట్ల మధ్యలోంచి ఈ ప్రభల తీర్థానికి ప్రయాణం అనేది సాగుతుందండి. ఇలా తొమ్మిది ప్రభల్ని దాటించి అద్భుతమైనటువంటి దృశ్యాలు అనేవి ఈ Korlagunta ప్రభల తీర్థంలో కనిపిస్తుంది అన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రతి ప్రభని ఈ పంట కాలువల్లోంచి పంట చేల మధ్యలోంచి తీసుకెళ్లేటువంటి అద్భుతమైన దృశ్యాలండి. అలాగే కొబ్బరి తోటల్లోంచి వచ్చేటువంటి ప్రభలను కూడా చూడొచ్చు అన్నమాట.
ఇది కట్టుకుంటే బాగుంటుంది, పొడుపు వస్తుంది.
చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ప్రభని ఎలా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉండేటువంటి మన konaseema ప్రాంతాల్లో ప్రభల తీర్థం అనేది ఎలా జరుగుతుంది, అలాగే ఈ ప్రభల్ని ఎలా తీసుకొస్తూ ఉంటారనే విషయాన్ని చూపించడం కోసం నేను ఈ వీడియో తీస్తున్నానండి.
పెద్దది
చూడండి, ఇక్కడ కనిపించేటువంటి జనాలందరూ ఆ ప్రభల్ని, ఇది ఎందాడొచ్చేటటువంటి ప్రభ కన్నా ఇప్పుడు వస్తున్న ప్రభ అనేది అతి పెద్దగా కనిపిస్తుందండి.
ఎంత పదిహేను నెలలు కూడా వస్తుంది.
ఈ ప్రభని ఊరేగించుకుంటూ తీసుకొస్తున్నారు అనమాట. అంటే గ్రామాల్లో ఉన్నటువంటి అందరికీ కనిపించాలనే ఉద్దేశంతో ఈ ప్రభను ఊరేగించుకుంటూ వస్తారన్నమాట. ఒకరు కాదు, ముగ్గురు కాదు అండి, ఏకంగా ఒక ముప్పై ఐదు మంది వరకు మోసేటువంటి అందమైన ప్రభ అండి. అలాగే దానికి తగ్గట్టుగా బలంగా కట్టడం కోసం ఒక పదిహేను రోజుల ముందే ఈ ప్రభని అలంకరిస్తారన్నమాట. రంగురంగు క్లాత్లను కట్టుకుంటూ అందంగా అలంకరించేటువంటి అందమైన ప్రభ అండి. అలాగే ఈ ప్రభని పైకెక్కించడం కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఎక్కిస్తూ ఉంటారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ప్రభ అనేది ఎలా ఉందో, కింద ఒక ప్రభ ఉంది, పైన ఒక ప్రభ కూడా ఉందండి. అలాగే ఈ రెండు ప్రభల్ని కిందకి దింపడానికి కూడా అక్కడ జరిగేటువంటి సంఘటనలు ఎలా ఉంటాయో కూడా ఒకసారి చూడొచ్చండి. చూడండి, పైకి కనిపిస్తున్న దృశ్యాలు ఎలా ఉన్నాయో. అలాగే ఈ ప్రభను పైకి ఎక్కించుకుని అలాగా పక్కన పెట్టుకుని ఇలా నీట్గా ప్రభలు దాటిస్తారండి. ఈ పంట కాలంలో దాటడం అనేది ఒక ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది కొద్ది ప్రమాదకరంగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభల్ని దాటడం అనేది చాలా కాలం నుండి, అంటే మనం ఒక నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి జరుగుతున్న ఆచారంగా చెప్పవచ్చండి. అలాంటి ఆచార్య సాంప్రదాయాలు పాటించేటువంటి మన konaseema ప్రాంతాల్లో ఈ ప్రభల తీర్థం అనేది ఒక ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, ప్రభలు అనేవి ఈ కాలువ మధ్యలో దాటుకుంటూ వెళ్తుంటే కనుక చూడడానికి కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయో.
ఇక్కడ చూస్తున్నారు కదండి, పంట కాలువల్లోంచి బయలుదేరేటువంటి అందమైన ప్రభని ఎక్కించడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు. అలాగే వీళ్ళందరికీ సపోర్ట్గా పక్కన ఉండేటువంటి ప్రజలందరూ చూస్తున్నారండి. అలాగే ఆ ఏటుగోటు మీద కానీ ఇవతల కనిపించేటువంటి ప్రజలందరూ చూస్తున్నారు. అలాగే ఈ ప్రభ కూడా మేము చాలా మధ్యలో నడుచుకుంటూ వెళ్తున్నామండి. అంటే ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు ఈ ప్రభను మోసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ఇలా జ కుర్రవాళ్ళందరూ ఈ ప్రభను మోసుకుని వెళ్ళి అవతల కనిపిస్తున్నటువంటి దూరంగా కనిపిస్తుంది చూడండి, అక్కడ కనిపిస్తున్నటువంటి ప్రభల తీర్థాన్ని తీసుకొస్తారండి. ఇక్కడ చూడండి, ప్రభల తీర్థం అనేది ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎలా కనిపిస్తుందో, మనం బాగా దూరంలో కనిపిస్తున్నట్టు కొబ్బరి తోటల దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిందండి. అంటే అక్కడికి రావడానికి ముందు టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ నడిచి ఉంటారండి. అలాగే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఓ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అలా ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఈ ప్రభను మోసుకుంటూ ఊరంతా ఊరేగిస్తూ ఈ ప్రభల తీర్థంలో తమ ప్రభల్ని అలంకరించి చూపిస్తారన్నమాట. ఇటువంటి అద్భుతమైన దృశ్యాలు చూడడం మనకు చాలా అదృష్టంగా చెప్పవచ్చండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రభ అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు కూడా ఈ ప్రభను మోసుకుంటూ కూడా వెళ్తున్నారండి. అలాగే ఈ ప్రభను మోసుకుంటూ వెళ్తూ కూడా అక్కడ ఉండేటువంటి దేవుని యొక్క నామాన్ని జపిస్తూ కూడా వెళ్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న జనాలు చూడండి. అలాగే ఇక్కడ ఉండేటువంటి ప్రభలు కూడా, అంటే అంతకు ముందు వచ్చినటువంటి ప్రభలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ ప్రభలతో పాటు ఇక్కడ కనిపించే ప్రభ కూడా ఒక ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. చూడండి, అతిపెద్ద ప్రభగా కనిపిస్తున్నటువంటి ప్రభలు ఎలా లైన్ లో కనిపిస్తున్నాయో.
అందమైన పండుగలు, అందమైన సీమ అని చెప్పేటువంటి తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు చాలా అందంగా కనిపిస్తాయండి. ఇక్కడ కనిపించే పచ్చదనం అంతా మన konaseema లో కనిపించేటట్టుగా, అంటే కేరళకు మించినటువంటి అందం కనిపించే విధంగా కనిపిస్తుందండి. అలాంటి అందమైన konaseema లో ఈ ప్రభల తీర్థం అనేది ఒక ప్రత్యేకమైనదిగా చెప్పుకుంటాం. అలాంటి ప్రభల తీర్థము ఇలా చాలా మధ్యలో జరిగేటువంటి అద్భుతమైన దృశ్యాలు మన వీడియోలో కనిపిస్తాయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వీడియోలో కనిపించే ప్రతి ఏ సీన్ అనేది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రభలను మోసుకుని అక్కడ ఉండేటువంటి తీర్థంలో ప్రదర్శిస్తారండి. ఈ వీడియో అనేది మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మన konaseema ప్రాంతాల్లో జరిగేటువంటి అత్యంత ముఖ్యమైన పండగల్లో ఈ ప్రభల తీర్థం అనేది ఒకటండి. ఎందుకంటే ఇలాంటి తీర్థ మహోత్సవాలు అనేవి చాలా తక్కువగా జరుగుతుంటాయండి. అలాంటి అందమైన కార్యక్రమాల్ని చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ చూపించడం జరిగిందండి. ఇలా ప్రభల్ని ప్రదర్శించిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి జనాలందరూ అరటిపళ్ళు ప్రభల దగ్గరికి తీసుకొచ్చి అక్కడ దండం పెట్టుకుంటూ వెళ్తారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న జనం అందరూ ఎలా కనిపిస్తున్నారు. అలాగే వాళ్ళ దండం పెట్టుకుని ఇక్కడ ఉండేటువంటి కోరికలన్నీ తీరాలని దేవుని ప్రార్థిస్తారన్నమాట. అలాగే ఇక్కడ అందమైన ప్రభలు అనేవి ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు పట్టేటువంటి అందమైనటువంటి అలంకరణలతో తయారు చేసినటువంటి ఈ ప్రభల తీర్థం అండి. అలాగే ఈ ప్రభల తీర్థం చూడడానికి రాష్ట్ర నలుమూల నుంచే కాదండి, దేశ విదేశాల నుంచి కూడా చాలా మంది వస్తారండి. ఇక్కడ చూడండి, ప్రతి ప్రభ అనేది ఎంత అందంగా అలంకరించారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ప్రభను చూస్తే కనుక మనం ఇంత అందమైన కార్యక్రమాన్ని చూడడానికి వెళ్ళలేదే అని మిస్ అవుతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చూపిస్తున్నమాట. చూడండి, ఇక్కడ కనిపించే ప్రతి ప్రభ ఎంత అందంగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. అలాగే ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చుతుందని, అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you so much. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.